OYO అనేది ఒక బ్రాండ్ పేరు మాత్రమే. ఇది ఆన్ your own అనే పదం నుండి స్ఫూర్తి పొందింది. ఈ పేరును ఎంచుకోవడం వెనుక ఉన్న ఉద్దేశం ప్రయాణికులు తమ స్వంత నిబంధనల ప్రకారం ప్రయాణించాలనే ఆలోచనను ప్రతిబింబిస్తుంది. OYO ప్రారంభంలో ఓవర్వెల్ స్టేట్ అనే పేరుతో ప్రారంభమైంది. తర్వాత ఓయోగా మార్చబడింది. ఈ బ్రాండ్ ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా బడ్జెట్ హోటళ్లు, ఇతర అతిథి సేవలను అందిస్తుంది. ఓయోను 2013లో రితేష్ అగర్వాల్ స్థాపించారు. అప్పటి నుంచి ఇది భారతదేశం మరియు ఇతర దేశాలలో వేగంగా విస్తరించి ప్రయాణికులకు వివిధ బడ్జెట్లకు అనుగుణంగా ఉండే అనేక రకాల సేవలను అందిస్తుంది. OYO ఎందుకు ప్రసిద్ధి చెందింది? OYO హోటల్స్ తమ అధిక నాణ్యత సేవలకు ప్రసిద్ధి చెందాయి. అయినప్పటికీ అవి చాలా సరసమైన ధరలను అందిస్తాయి. OYO హోటల్స్ భారతదేశం, ఇతర దేశాల్లో విస్తృత నెట్వర్క్ ను కలిగి ఉంది. ఇది ప్రయాణికులకు వారి ప్రయాణాలను సులభతరం చేస్తుంది. OYO యాప్ లేదా వెబ్సైట్ ద్వారా హోటల్ను బుక్ చేయడం చాలా సులభం. OYO హోటల్స్ వివిధ రకాల సేవలను అందిస్తుంది. వీటిలో హోటల్ గదులు, గెస్ట్ హౌస్లు, హాస్టళ్లు, అపార్ట్మెంట్లు ఉన్నాయి.